Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమ శ్రీయతిరాజాయ vivekananda సూరయే ససిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంబనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ప్రతి వ్యక్తి జీవన పథంలో శాశ్వతుడైన భగవంతుడు తనని వెన్నంటి ఉంటాడనే సంగతిని గుర్తించగలగాలి. జనసమూహంలో ఉన్న నిశ్చలంగా ప్రశాంతంగా ఉండగలగడం ఆధ్యాత్మిక జీవనం వలన సాధ్యపడుతుంది. ఏకాంతంగా ఉండగలగడం ఇందులోని ప్రత్యేకత. దీనిని సాధారణ ఒంటరితనంతో బాధపడటంతో పోల్చరాదు. ఎందుకంటే ఆధ్యాత్మికత ఒంటరితనాన్ని దరిచేరనివ్వదు. చైతన్యపు ఉనికి మనలో జాగృతమైనప్పుడు ఇక ఒంటరితనానికి తావు ఎక్కడ ఉంటుంది? ఈ విధమైన జాగృతి ప్రపంచపు సమస్యల తాకిడి నుండి మనలను దూరంగా ఉంచుతుంది. ఒంటరితనం అనేది ఒక మానసిక భావన. చుట్టూరా ఎందరో ఉన్నా కొందరు ఒంటరితనంతో బాధపడతారు. భగవంతునిలో సన్నిహిత సంబంధాన్ని కలిగి ఉన్న వారికి ఒంటరితనం అనేది ఉండనే ఉండదు. ఎల్లలు లేని ఓ విశ్వాత్మ, నీ సాన్నిహిత్యాన్ని నాకు అనుభవంలోనికి రానివ్వు. అందువలన నా మనస్సులోని సందేహాలు, భయాలు తీరగలవు. నీ ఉనికిని సర్వత్రా నేను గాంచగలుగుతునుగాక. ప్రతి వస్తువునందు నీ మహత్యాన్ని, సౌందర్యాన్ని గుర్తింతునుగాక. నాకు అసలైన భక్తిని ప్రసాదించు. నా హృదయంలో నివసిస్తూ నాకు స్ఫూర్తి ప్రదాతగా, ఆనందప్రదాతగా నిలిచెదవుగాక. ఓం నమో భగవతే రామకృష్ణాయ.